పండంటి కవల పిల్లలకి జన్మనిచ్చిన శివజ్యోతి అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం మరొక్కసారి శివజ్యోతికి సంబంధించిన విషయం నెట్టింట్లో ఈ వార్త హల్చల్గా మారింది. ఇంక యాంకరింగ్ తను కెరీర్ని మొదలుపెట్టి బిగ్ బాస్ ద్వారా మరింత ఇంక తన పేరుని గుర్తింపుని సంపాదించుకుంది. తక్కువ టైంలోనే ఎక్కువ మంచి గుర్తింపుని సంపాదించుకోవడమే కాదు, అదే సమయంలో ఎన్నో కాంట్రవర్సీలు నిలుస్తూ కూడా వచ్చేసింది శివజ్యోతి. తన మాటలతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చినప్పటికీ ఏదో ఒక దాంట్లో ఇరుక్కుంటూ కనిపిస్తుంది శివజ్యోతి. ఇలా తన సొంత ఇంటి కల నిజం చేసుకున్నప్పుడు కూడా, ఆఖరికి తిరుమల దేవస్థానంలో అడుగుపెట్టినప్పుడు కూడా ఇలా ఎన్నో కాంట్రవర్సీలు నిలిచింది. ఇలా తనకు తెలియకుండానే ఎన్నో విషయాలు ఇరుక్కుంటూ ఎక్కువ అయితే కనిపిస్తూ ఉంది శివజ్యోతి. ఇంకా పెళ్ళయి ఎన్నో ఏళ్ళుగా అయితే పిల్లలు లేరు అంటూ బాధపడుతున్న శివజ్యోతి మొత్తానికి 12 బిడ్డకి జన్మనివ్వబోతున్నానని శుభవార్త అభిమానులతో షేర్ చేసుకుంటూ తర్వాత తిరుమల దేవస్థానంలో కాంట్రవర్సీ నిలుస్తూ వచ్చింది కొంతకాలం. ఇంకా అయినప్పటికీ కూడా ప్రెగ్నెన్సీలో కూడా తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల తను ఎంతో స్ట్రాంగ్గా నిలిచిందని చెప్పాలి. ఇంకా శివజ్యోతి ఏదేమైనా సరే మొత్తానికి అయితే పెళ్ళయి ఎన్నో ఏళ్ళుగా బాధపడుతున్న శివజ్యోతికి పిల్లలు లేరు అంటూ ఇప్పుడు అయితే 12 బిడ్డకి జన్మనివ్వబోతుంది. అయితే 12 బిడ్డకి జన్మనివ్వడమే కాదు, ఇంకా సోషల్ మీడియా వేదిక అయితే ఇంకా డెలివరీ అవుతున్న సమయంలో అయితే హాస్పిటల్కి వెళ్ళి అయితే కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే అడ్మిట్ అయిన ఫొటోస్ నెట్టింట్లో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. నాకు పుట్టబోయే బిడ్డకి మీ అందరి ఆశీస్సులు కావాలి అంటూ ఈ విషయం అయితే అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అందరూ శివజ్యోతికి అంత మంచిగా జరుగుతుంది, నువ్వు మంచిగా అయితే ఇంకా డెలివరీ అవుతావు, పాప బాబు పుడతారు అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది అభిమానులు సోషల్ మీడియా వేదికగా.